నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఎయిత్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point eight Z automatic, purple colour, two thousand sixteen జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, టూ థౌసండ్ సెవెంటీన్ మేలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర అయినా ఇక్కడైనా సేమ్ జీవితకాలం ఉంటుంది. ఫస్ట్ ఓనర్, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండ్ల మైనస్ అంటే స్టెప్ని ఉన్ను రన్నింగ్ బ్యాక్ టైర్ రెండు టైర్లు మైనస్ ఉన్నాయి, మిగతా మూడు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఈ రెండు టైర్లలో రైట్ సైడ్ బ్యాక్ టైర్ ఏమో థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది, స్టెప్ని స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఢిల్లీ నెంబర్ కాదు, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండికి మన దగ్గర ఎట్లయితే పదిహేను సంవత్సరాల లైఫ్ ఉంటుంది, ఇక్కడ కూడా పదిహేను సంవత్సరాలు ఉంటుంది. మళ్ళీ రెన్యువల్ కూడా అవుతుంది మన దగ్గర రెన్యువల్ అయినట్టు. ఢిల్లీ బండి అయితే పది సంవత్సరాలే ఉంటుంది. పర్పల్ కలర్, ఒక లక్ష తొంభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. B S four variant, two thousand sixteen manufacturing, two thousand seventeen registration. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బంపర్ లిస్ట్ పెట్టి ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ ఇక్కడికి వెళ్ళి బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. మీరు వచ్చి కొండ పోతా అంటే తాళసే ఇస్తా, లేదు తీసుకురమ్మంటే మాత్రం ఇరవై ఐదు వేలు ట్రాన్స్పోర్ట్ ఇవ్వాలి. మెల్ల మెల్లగా ఫోన్ చేతి చూసుకుంటే ఈ పిల్లగా గడి చూసుకుంటే ఇంత కింద పడితే డిస్ప్లే ఇరవై వేలు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, లెఫ్ట్ సైడ్ సెసి ఓకే, లోపల అప్రాన్లు ఒరిజినల్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఫెండర్లకు కూడా పాన పెట్టలే. Right side frame original, right side chassis original, engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే చూసుకోర్రి. ఫ్రంట్ పొజిషన్లో ఏం డ్యామేజ్ లేదు సార్, బంపర్తో సహా ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినలే. మొత్తం గ్లాసులు అన్నీ బీజీ కోడే ఉన్నాయి, ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు. రెండు వేల పదహారు ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పదహారు పదిహేడు ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. రన్నింగ్ నాలుగు టైర్లలో మూడు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి, ఒక్క టైర్ వేసుకుంటే సరిపోద్ది. బండికి సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, బకెట్ సీట్ల బండి. ఇంటీరియర్ ఎగ్దామ్ నీట్గా ఉంది సార్, ఫ్లోర్ మ్యాటింగ్ ఒకటి లేదు అంతే, ఫుట్ రోస్ట్లు కూడా లేవు, డోర్ వైజర్స్ ఉన్నాయి. సెవెన్ సీటర్ డీజిల్ బండి, సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ ఉంటుంది, ఫ్రంట్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ వస్తుంది. నావిగేషన్ చిప్ లేదు, ఓన్లీ నావిగేషన్ ఉన్న మ్యూజిక్ సిస్టమ్ కంపెనీ నుంచి వచ్చింది ఉంది. కస్టమర్ ధర పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇవి స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది. Dickey door original, dickey glass original sir. Toyota Innova Crysta two point eight Z automatic, పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే ఈ టైరు, మిగతా మూడు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి.
డోర్లు అన్నీ ఒరిజినల్ సార్, ఎక్కడ ఏ డోర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఫోర్ పవర్ విండోస్ కూడా ఆటో విండోసే ఉన్నాయి. Centre locking system, mirror adjustment button ఉంది. ఆటో గేరు, పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ వచ్చింది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, టచ్ స్క్రీన్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లక్ష తొంభై నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిది తిరిగింది. పిల్లర్లలో కూడా ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. Driver side electric seat ఉంటుంది, కో డ్రైవర్ది నార్మల్ సీట్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్. పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. డీలోకి అయితే ఓనర్ ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి మాత్రం ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. బోర్డు తీయకు, ఒక ఫోటో తీద్దాం.